బోయిన్పల్లి మార్కెట్లో అసలు ఏం జరుగుతుంది? మార్కెట్లో అక్రమార్జనకు కారకులెవరు? కమిటీలు, చైర్మన్లు కేవలం ఎంపైర్లుగానే ఉండిపోతున్నారా?
ఛూమంతర్ కాళీ, ఇది జంతర మంతర మోళి.
ముప్పై ఏళ్లుగా ఏకఛత్రాధిపత్యంతో చక్రం తిప్పుతుంది ఎవరు? లైసెన్స్లు ఒకరివి, వ్యాపారం చేసేవారు మరొకరుగా మార్కెట్ పరిస్థితి ఉందా? అసలైన వారు ఉత్సవ విగ్రహాలైతే పాలన మొత్తం ఎవరి కనుసైగల్లో నడుస్తుంది?
మాయా లేదు, మంత్రం లేదు, యంత్రం లేదు, తంత్రం లేదు, మోసం గీసం
చైర్మన్ తెగించడంతోనే ఇప్పుడు కాలబేరానికి వ్యాపారాలు వచ్చారా? ఇంత జరుగుతున్నా అధికారులు పట్టి పట్టనట్లు చోద్యం చూస్తూ నడిపించేస్తున్నారా? నమ్ము పెట్టుబడి పెట్టిన వారు ఎప్పటికైనా అద్దె సంసారమే అని నేటి సంఘటన ఒక ఉదాహరణగా తేలిపోతుందా? ఆధిపత్యం అంతా వారిదే అయితే చైర్మన్ నిమిత్త మాత్రుడైనా?
మొదలే లేదు, మస్కా కొట్టే సిక్కా ఏదో బయటెట్టేస్తే సరదా పోదు.
చేతిలో అధికారం ఉన్న వారి మాటే నెగ్గుతుందా? ఏంటి ఈ మార్కెట్లో వ్యాపారుల మాయాజలం అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ మార్కెట్ మాయలోళ్ళు నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
డమాఢం డోలు గట్టి మోళిగట్టే ఆట చూడండి,
Boinpally doctor B R Ambedkar market ఇది ఏర్పడి ఏండ్లు గడుస్తుంది. దేశంలోనే అతిపెద్ద మార్కెట్ల వరుసలో ఉన్న కూరగాయల మార్కెట్లలో బోయిన్పల్లి మార్కెట్ ఒకటి. గతంలో నూట డెబ్బై ఐదు లైసెన్స్ల షాపులతో మార్కెట్ ఏర్పాటు కాగా అనంతరం షాపులు అలర్ట్ కాకపోయినా మరో నలభై నాలుగు మందికి లైసెన్సులు ఇచ్చారు. అయితే అందులో ఏబీసీలుగా వర్గీకరించి వారి వ్యాపారం ఆధారంగా ఫీజులు వసూలు చేశారు. ప్రస్తుతం గ్రేడింగ్ ప్రకారం లైసెన్సుల ఫీజుల వ్యాపారాలు సాగుతుండగా అదే తరహాలో మార్కెట్కు చెల్లించాల్సిన రుసుం కూడా చెల్లిస్తున్నారు.
తమాషా హోరు బుట్టే గాలిపాటే ఆలకించండి, ఇలాకా ఓలు
ఇంతవరకు బాగానే ఉండగా వెజిటబుల్ మార్కెట్ అసోసియేషన్ కు అధ్యక్షుడిగా సామల దేవేందర్ రెడ్డి ముప్పై ఏళ్లకు పైగా వ్యాపారాలు నడిపిస్తుండగా లైసెన్స్ వారితో పాటు వారి వద్ద లీజుకు తీసుకుని నడిపించే వారు సైతం అసోసియేషన్ లో మెంబర్షిప్ అందించి వారికి ఏమైనా సమస్యలుంటే పెద్దరికంగా అసోసియేషన్ అధిపతులు చూస్తూ ఉంటారు. గత రెండేళ్ల క్రితం తలసాని శంకర్ యాదవ్ కూడా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కాగా మరలా గౌరవాధ్యక్షుడిగా సామల దేవేందర్ రెడ్డికి పగ్గాలందించగా శంకర్ యాదవ్ అనంతరం మరలా ఆ బాధ్యతలను చేజిక్కించుకున్నారు. ఆయన కనుసగ్గల్లోనే వ్యాపారాలు నడుస్తారనేది జగమెరిగిన సత్యమైనా మంచి చెడులో ఆయన పాత్ర కూడా ఉంటుంది.
మొత్తం ఇలాంటి చిత్రం ఏడా లేదండి, సెలాకి సేతివాటం చూడకు.
అయితే మార్కెట్ విషయానికి వస్తే మొత్తంగా రెండు వందల పైచిలుకు లైసెన్సులు ఉన్నా అందులో అసలైన లైసెన్స్ హోల్డర్ గా వ్యాపారం చేసే వారి సంఖ్య యాభై లోపే అన్నట్లుగా తెలుస్తుండగా మిగతా డెబ్బై శాతం వ్యాపారాలు లైసెన్స్లు లీజుకు తీసుకొని వాటాలేసుకొని పార్ట్నర్స్ గా కాంటాలు ఏర్పాటు చేసుకొని తమ వ్యాపారాలు కొనసాగిస్తే లైసెన్స్ హోల్డర్ మీద ఫీజులు చెల్లిస్తూ తమ వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. లైసెన్స్ కొనడానికి అమ్మడానికి అవకాశం లేకపోవడంతో వారి వద్ద నుంచి అనుమతి తీసుకొని వ్యాపారాలను అధికారిక ప్రతినిధిగా కాకుండా అనధికార వ్యాపారిగా మార్కెట్లో కొనసాగిస్తున్నారు. అయితే ఈ విషయం అధికారులకు తెలిసి మార్కెట్లో వ్యాపారం సాగి తమకు ఫీజు వస్తే చాలు అన్నది వారి భావన కాగా ఇక చర్యలు లేవు, నచ్చినోళ్లకు నచ్చినట్లు వ్యాపారం చేసుకోండి అంటూ విడిచిపెట్టడంతో ఈ బాగోతం కాస్త మరింతగా పెరిగిపోయింది.
లీగల్గా కాదు, అవి ఇల్లీగల్. అవి అవి దాని మీద ఖచ్చితంగా మేము చర్య తీసుకుంటాం. దానికి బాధ్యులు మీరే అవుతారు. ఎవరైతే సబ్లీస్కి తీసుకున్న సాములు, కిరాయికి తీసుకున్న సాములు బాధ్యులు అవుతారు.
ఎల్లిపోకండి. అరే ఇందరి ముందర ఇందర జాలం సిందర
ఇక ప్రస్తుతం మహేందర్ రెడ్డి ఆత్మహత్యాయత్నంలో అసలు విషయం బయటపడగా మహేందర్ రెడ్డి గతంలోనే శ్రీనివాస్ గౌడ్ వద్ద నుంచి లైసెన్స్ కొనుగోలు చేసి ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే రెన్యువల్ సమయంలో అసలు లైసెన్స్ హోల్డర్ మొరాయించడంతో అందుకొని మరికొందరు దూరి ఎక్కువ ధర ఇస్తామంటూ నమ్మబలగడం, దీంతో మహేందర్ రెడ్డికి ఇబ్బందులు తప్పకపోగా స్థలం విషయంలో కూడా రోజు గొడవలు జరుగుతుండడంతో కథ కాస్త వేడెక్కింది. అందరికీ మధ్యవర్తిగా పెద్ద మనిషిగా ఉండే సామల దేవేందర్కు ఈ వ్యవహారాన్ని చక్కబెట్టేందుకు ప్రయత్నం చేసినా అది పనిచేయకపోగా మరి ఎవరి ప్రోత్సాహంతో అతను ఆత్మహత్యయత్నానికి పాల్పడ్డాడు అన్న అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ వ్యవహారంలో ముగ్గురు పేర్లు ప్రముఖంగా వినిపించగా మాడిశెట్టి గిరిధర్ తనకు ఏం సంబంధం లేదంటూ తప్పుకోగా చైర్మన్ ఆనంద్ బాబు అయిపోయి అందరూ దోషిగా చూపించడంతో ఇక అసలు రూపాన్ని చూపించడంలో ఇక దెబ్బకు అంతా దిగి వచ్చినట్లు తెలిసిందే. ఆనంద్ బాబుపై ఆరోపణలు ఖండిస్తున్నామంటూ సమావేశం అనంతరం టూకీగా మాట చెప్పి వెళ్లిపోయినట్లుగా వ్యాపారుల తీరు ఉండగా ఈ విషయంలో ఇప్పటికే ఆనంద్ బాబు తనను బ్లాక్మెయిల్ చేసి బెదిరించే విధంగా ఆత్మహత్యాయత్నం చేసినట్లు తిరుమలగిరి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. ఎటైతే అయితే ఈ రోజుకు తన పదవి ముగిసినా సరే తనతో పాటు అసలు మార్కెట్లో వ్యాపారంలో ఏం సాగుతుందో విచారణ జరగాల్సిందేనంటూ ఆనంద్ బాబు తెగించి విజిలెన్స్ సైతం ఫిర్యాదు చేసేందుకు సిద్ధం అన్న రకంగా మారడంతో ఇక అలా చేస్తే డెబ్బై శాతం వ్యాపారాలు ఖాళీ చేయాల్సిన పరిస్థితే కాగా ఇక ఈ విషయంలో పెద్ద మనుషులు పక్కకు తప్పుకున్నా వ్యాపారులు మాత్రం ఇక ఇక్కడితో వదిలేయండి అంటూ సయోధ్య కుదుర్చుకున్నట్లు తెలిసిందే. మార్కెట్ అధికారులు మాత్రం ఈ గొడవకు శుభం కార్డు పడితే చాలు అని ఆశగా ఎదురు చూస్తుండగా ఇంతవరకు మాకు ఏమీ కనిపించదు వినిపించదు అన్న రకంగా బండిని నడిపిస్తుండడం విశేషం.
వచ్చి అడగాలి స్వామి, మధ్యాహ్నం మధ్యన దళారుల మాటలు విని మీరు మోసపోవద్దు. ఎవరైనా సరే ఇక్కడ షాపులు కొనొద్దు, సబ్లీస్కి తీసుకోవద్దు. అవి లీగల్గా కాదు, అవి ఇల్లీగల్. అవి అవి దాని మీద ఖచ్చితంగా మేము చర్య తీసుకుంటాం. దానికి బాధ్యులు మీరే అవుతారు. ఎవరైతే సబ్లీస్కి తీసుకున్న సాములు, కిరాయికి తీసుకున్న సాములు బాధ్యులు అవుతారు. మా
మార్కెట్లో అసలు వ్యాపారుల కన్నా అనధికారికంగా వ్యాపారం చేస్తున్న వారి సంఖ్య ఎక్కువే. పెట్టుబడి పెట్టి లైసెన్సులు దక్కించుకున్న వారు వాటాలు వేసుకుని కాంటాలు ఏర్పాటు చేసింది కూడా వాస్తవమే. తమ వద్ద మెంబర్షిప్ తీసుకొని మాతో కలిసి ఉంటే మేం చూసుకుంటామంటూ పెద్ద మనుషులు తమ కనుసైగుల్లో అంతా నడిపిస్తుంది కూడా నిజమే. ఇక అధికారులు మాకేం తెలీదు, మేము నిమిత్త మాత్రం అన్నట్లుగా వ్యవహరించింది కూడా నిజమే. అయినా ఏ విషయంలో ఎవరు తలదూచినా మార్కెట్లో సగం శాతం వ్యాపారాలు నిలిచిపోయే ప్రమాదం ఉండడంతో ఇక ఏం చేయలేక వచ్చిన చైర్మన్లు తనిఖీ చేయడం తర్వాత అడ్జస్ట్ అవ్వడం మినహా అడుగు ముందుకేయలేని పరిస్థితి కాగా ఇందులో లాభపడుతుంది ఎవరు అన్నది మరో బులెటిన్లో చూద్దాం.
వందర సింధుల మేళం గలాట గారడి గందరగోళం తెగించి ఆడే తళాంగుతా.
వచ్చిన నెల రోజుల్లోనే కంటోన్మెంట్లో పెనుమార్పులు తీసుకురావడానికి నూతన సీఈఓ సిద్ధమయ్యారా? టార్గెట్ ను ఫిక్స్ చేసుకుని ప్రణాళికలతో ముందుకు సాగేందుకు సిద్ధమయ్యారా?
कि फुटपाथ बना दिया है कैंटोनमेंट बोर्ड ने, उसके ऊपर लोगों ने दुकान लगा रखी है। फुटपाथ लोगों के चलने के लिए है,
వారం రోజుల్లో అంటూ పబ్లిక్ నోటీస్తో భయపెట్టిన సీఈఓ తీసుకోబోతున్న చర్యలు ఏమిటి? ఇక వాటిని కూల్చివేయడానికి సర్వం సిద్ధం చేస్తున్నారా?
స్పెసిఫిక్ एक्शन नहीं है। बेसिक थिंग is that कि हमारी रोड हो, ड्रेन हो, फुटपाथ हो, कम से कम आने जाने वालों के फ्री है।
ఆదాయ వనరులకు తగ్గిన కంటోన్మెంట్ లో ఆ బకాయిల వసూళ్లకు ప్రత్యేక చర్యలు తీసుకోబోతున్నారా? సీఓ నిర్ణయాలతో డిపార్ట్మెంట్ హెడ్లు వణికిపోయే పరిస్థితి వచ్చి పడిందా?
होगा, ठीक है ना। आज की डेट में at the end of the day money is required for everything. आपको कहीं सफाई करानी तब भी आदमी चाहिए, पैसा चाहिए, रोड बनवानी तब भी पैसा चाहिए अंत में, ठीक है, नाली बनानी तब भी पैसा चाहिए, ठीक है ना।
రూల్స్ తప్పితే కూల్చివేతలు అన్ని వేళలా కొనసాగుతూనే ఉంటాయా? లోటు బడ్జెట్ లో ఉన్న కంటోన్మెంట్ ఖజానాను నింపేందుకు ఆయన చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా? ఆయన నిర్ణయాలు నిరుపేదలకు కష్టాలు తెచ్చిపెడతాయా? కాలనీ వాసులతో కలిసి వస్తుందా? అసలు కంటోన్మెంట్ లో ఏ టార్గెట్ తో సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది ముందుకు సాగబోతున్నారు? Watch focus C E O target fix ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా మధుకర్ నాయక్ అనంతరం తేదీ రెండు వేల ఇరవై ఐదున పదవి చేపట్టినట్లు సీఈఓల పట్టికలో అరవింద్ కుమార్ ద్వివేది చేరారు. నెల రోజులుగా అధికారులను ఉరుకులెత్తిస్తూ చివరికి ఒకరి వద్ద నుండి కాకుండా అందరి వద్ద నుంచి, ఒకరికి తెలియకుండా మరొక అధికారి వద్ద నుంచి పూర్తి సమాచారం సేకరించినట్లుగా సమాచారం. మొదటగా ఈ మధ్య కాలంలో అధికంగా వచ్చిన ఫిర్యాదులను టార్గెట్ చేసిన ఆయన సీనియర్ సిటిజన్లు, రిటైర్ ఉద్యోగుల తమ అవస్థలు చెప్పి తమ కాలనీతో పాటు పలు చోట్ల ఎదురవుతున్న ఇబ్బందులు తెలియజేయడంతో ఇక మొదటి టార్గెట్ గా వాటిని ఫిక్స్ చేసి ఏకంగా పబ్లిక్ నోటీస్ ఇచ్చేశారు. అందులో భాగంగా మొదటగా రోడ్లపై వాహనాలు వెళ్లకుండా వాహనాలను బ్లాక్ చేస్తూ వెలిసిన కట్టడాలు, షాపులు, నాలా వ్యవస్థను ఇబ్బంది పెట్టే విధంగా ఉన్న నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి పెట్టగా అందుకోసం త్వరలోనే టీంను రంగంలోకి దింపడానికి సిద్ధంగా ఉంచినట్లు సమాచారం. వారం రోజుల్లో ఇప్పటికే నాలుగు రోజులు పూర్తి కాగా మరో మూడు రోజుల్లో ఆయన కార్యాచరణతో ముందుకు సాగనున్నట్లు సమాచారం కాగా ప్రస్తుతం సమస్యగా ఉన్న నిర్మాణాలు తొలగిస్తామంటూ స్పష్టం చేయడంతో పాటు అలా అని అక్రమ కట్టడాల విషయంలో తేలిగ్గా తీసుకోమని, యథావిధిగా వాటి పనిని అధికారులు చూసుకుంటారని తేల్చేశారు.
पब्लिक स्पेस जहां पर लोगों को चलने की जगह होनी चाहिए, गाड़ियों को जाने के लिए जगह होनी चाहिए, पार्किंग की स्पेस होनी चाहिए, लोगों को वॉक करने की स्पेस होनी चाहिए, that should be free of all the encumbrance, free of all the encroachment. That is the primary requirement.
Primary.
मेरे पास, क्योंकि you must be knowing, यहाँ ढेर सारी कॉलोनीज हैं जहाँ पर बुजुर्ग लोग रहते हैं, रिटायर्ड पीपल are staying. वो कहते हैं हमारे पास वॉक करने की जगह नहीं है, इतनी जगह नहीं है, लोगों ने एनक्रोचमेंट कर रखा है, पीछे से आपको टक्कर मार के चला जाए। तो that should be you know free for your old age people, for the childrens also, कि रास्ते आपके कम से कम क्लियर हों कि आप लोग वॉक कर सकें, ठीक है ना। आप जाके देखिए, कई मार्केट ऐसे देखे मैंने कि फुटपाथ बना दिया है कैंटोनमेंट बोर्ड ने, उसके ऊपर लोगों ने दुकान लगा रखी है।
ఇక ప్రస్తుతం సీఈఓగా అరవింద్ కుమార్ ద్వివేది అధికారులకు ఉరుకులు పరుగులు ఎత్తిస్తుండగా కంటోన్మెంట్ ఖజానాను మొదటి నింపితేనే అన్ని పనులు సాగే అవకాశం ఉండడంతో ఇక వాటిపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. ఆయన ఛాంబర్లో మొదటి టార్గెట్ ట్యాక్స్ విభాగంతో పాటు వాటర్ వర్క్స్ బకాయిలపై నేమ్ బోర్డు సంఖ్యలతో రాసిపెట్టుకోగా ఇక వాటి వసూళ్లపై ప్రత్యేకంగా ఆ డిపార్ట్మెంట్లతో సిద్ధమవుతున్నారు. ప్రతి ఒక్క నిర్మాణానికి ట్యాక్స్ పరిధిలో తీసుకురావడంతో పాటు వారందరి చేత ట్యాక్సులు కట్టించేలా, పేరుకపోయిన బకాయిలు వసూలు చేసేలా ఆయన అధికారులతో చర్చలు జరుపుతుండగా ఇక వాటర్ వర్క్స్ విభాగంలో సైతం రావాల్సిన బకాయిల వసూళ్లపై దృష్టి పెట్టడంతో ఖజానా నిండితేనే మిగతా సమస్యలు పరిష్కరించగలమన్న ధీమాతో అడుగులు వేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే అధికారులు ఆయన వేస్తున్న అసైన్మెంట్ తో పాటు ఆయన అడుగుతున్న ప్రశ్నలతో ఫైల్స్ మీద ఫైల్ తీసుకొచ్చి అందిస్తుండగా ఆయన ఛాంబర్ కాస్త ఫైళ్ల గుట్టగా మారడం విశేషం.
खर्चा बढ़ता रहता है आपका ना, वैसे ही आपको इनकम भी बढ़ानी पड़ती है, ठीक है।
तो इनकम बढ़ाने के दो तीन तरीके होते हैं। जैसे आपके टैक्स के हैं तो टैक्स रिवाइज करना जरूरी है, ठीक है ना। स्टेट गवर्नमेंट से जो पैसे मिल रहे हैं उसको लेकर आना, सेंट्रल गवर्नमेंट से जो पैसे मिल रहे हैं उनको लेकर आना है। बाकी इसके अलावा कुछ ऑटोनॉमस बॉडी है उनसे पैसे लेने हैं, ठीक है। तो all these things we are trying, we are meeting the people, we are meeting the authority, या आप जो भी हमारे पुराने बकाया हैं उनको पे करें जल्दी से जल्दी। ठीक, पैसा आएगा तो डेवलपमेंट वर्क और बेहतर होगा, ठीक है ना।
అక్రమ నిర్మాణాలు, వచ్చే ఆదాయాలు, చేయవలసిన పనులు ఇవన్నీ సీఈఓ టార్గెట్లో ఉండగా ఈ నెల రోజుల వ్యవధిలో అందుకున్న రిపోర్టులతో ఇక వాటి పనిపట్టేలా సీఈఓ సిద్ధం కాగా ఉరుకులు పరుగులు పెడుతున్న అధికారులకు దిశానిర్దేశాలు అందిస్తూ వారికి కంటి మీద కునుకు రాకుండా నిద్రలో కూడా ఉలిక్కిపడేలా పరిస్థితి తీసుకొస్తున్నారంటూ పలువురు గుసగుసలు అందుకుంటుండగా మరి సీఈఓ టార్గెట్ ఎప్పటి నుంచి అమలవుతుందో వేచి చూడాలి.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ బస్తీబాట కార్యక్రమాన్ని చేపట్టారు. మురికివాడ ప్రాంతంలో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్లోని అతిపెద్ద స్లమ్ ఏరియాగా గుర్తింపు పొందిన రెండో వార్డు రసూల్పురలో శ్రీ గణేష్ పర్యటించారు. శివాలయం వీధి, గన్ బజార్, కమ్యూనిటీ హాల్, ఇలాహీ మసీద్ తదితర ప్రాంతాల్లో పాదయాత్రను శ్రీ గణేష్ స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి నిర్వహించారు. బస్తీలో నెలకొన్న పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. తాగునీటి సమస్య, ఎలక్ట్రిసిటీ, శానిటేషన్ తదితర సమస్యలు ఉన్నాయని స్థానికులు ఎమ్మెల్యేకు తెలియజేశారు. వెనువెంటనే సంబంధిత శాఖ అధికారులకు ఫోన్ చేసి సమస్యలను శ్రీ గణేష్ వివరించారు.
నేను ఇప్పుడు ఇలాగే మస్జిద్ దగ్గర ఉన్నాను వెనకాల బస్తీలో. ఇప్పుడు లాస్ట్ టైం కూడా మీకు నేను చెప్పాను, ఈ లైన్లు అన్ని పాత లైన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు త్రీ not త్రీలు ఉన్నాయి ఇవన్నీ పనులు.
వీలైనంత త్వరగా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. ప్రత్యక్షంగా బస్తీలలో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు. క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకుని ప్రత్యేకంగా నిధులు తీసుకువచ్చి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కృషి చేయనున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. ఎమ్మెల్యే వెంట సికింద్రాబాద్ గణపతి దేవాలయ chairman Prabhakar Yadav, Congress party senior నాయకుడు నయీం, మల్లేష్, నరేష్, తౌఫిక్, గౌస్, శ్రీహరి, యాదగిరి, యూసఫ్ బాను, స్వాతి, యాదగిరి, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
బోరింగ్ कहाँ डाला सकते हैं अभी? कहाँ?
ఒక చోట దేశభక్తి కార్యక్రమం, ఇంకో చోట డివిజన్ పర్యటనల కార్యక్రమాలతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సుడిగాలి పర్యటన చేశారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్, మారుతి వీధి, బండిమేట్ తదితర ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను ghmc అధికారులతో కలిసి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. పనుల వివరాలను అడిగి తెలుసుకోవడంతో పాటు నాణ్యతతో కూడిన పనులు నిర్వహించాలని కొంతం దీపికా నరేష్ సూచించారు. వేగవంతంగా అభివృద్ధి పనులను పూర్తి చేయాలని అధికారులను కార్పొరేటర్ కోరారు. డివిజన్ అధ్యక్షుడు చిత్తు ప్రశాంత్, జనరల్ సెక్రటరీ విశాల్, నరేందర్, రమేష్ యాదవ్, సాయి, నరేష్, రాహుల్, ఆర్య, మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, చంద్రకళ తదితరులు కొంతం దీపికా నరేష్ వెంట కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఇది వేరేది కదా, ఇది
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని నెంబర్ వన్ గవర్నమెంట్ హై స్కూల్లో వందే మాతరం గీత ఆలాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వందే మాతరం గీతం ఆలపించారు. జాతీయ జెండాలతో దేశభక్తిని చాటి చెబుతూ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ద్వారా అందుతున్న సహాయాన్ని విద్యార్థులకు తెలియజేశారు. పదో తరగతి విద్యార్థులకు కిషన్ రెడ్డి ద్వారా పరీక్ష ఫీజు చెల్లించడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
నలభై ఏళ్లకే నీకు నిండు నూరేళ్లు నిండాయా నాయనా, నాకు తలకొరివి పెట్టాల్సింది నీకు నేను తలకొరివి పెట్టాల్సి వచ్చింది కొడక అంటూ జీవోత్సవంలో పడి ఉన్న కుమారుడి పార్థివ దేహంపై పడి గుండెలు అవిసేలా డీబీ దేవేందర్ రోదించారు.
తోనే పాలు బట్టా,
అన్నా, రోజుకు నాలుగు సార్లు మొహం కడుక్కొని నీటుగా ఉండే నీవు స్నానం లేకుండా పోతున్నావా అన్నా? ఈరోజు చాప పిల్లలా స్విమ్మింగ్ చేసే నీవు మాకు దూరం అయ్యావా అన్నా అంటూ చెల్లెలు కన్నీళ్లు పెట్టుకుంది.
ఈ చేతితోనే తలకు బోశాను,
అన్నా నీకు భయం ఎక్కువ, ఒంటరిగా ఎలా ఉంటావన్నా, ఒకసారి లే అన్నా అంటూ తమ్ముడు అన్నను పట్టుకుని రోదించాడు. పెదబాబు నువ్వు అలా పడుకొని ఎందుకున్నావు, లే నాయనా అంటూ తల్లి రోదించడంతో అక్కడున్న వారంతా కన్నీటి పరితమయ్యారు.
ఈ చేతితోనే కాళ్ళు విసికాను,
కాంగ్రెస్ సీనియర్ నాయకుడు market yard vice chairman D B Devender కుమారుడి అంతిమయాత్ర అశేష జనవాహిని మధ్య కొనసాగింది. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, మాజీ chairman Gajjala Nagesh, T P C C general secretary Bollu కిషన్లు పాడమోసి దుఃఖంలో ఉన్న డీబీ దేవేందర్కు ధైర్యాన్ని కల్పించారు.
ఈ చేతితోనే కొరివి పెట్టాలా.
శోక సముద్రంలో డీబీ దేవేందర్ ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. Secunderabad cantonment Congress party senior నాయకుడు డీబీ దేవేందర్ నివాసంలో విషాదం నెలకొంది. పెద్ద కుమారుడు దుడ్డు శరత్ హఠాన్మరణం చెందారు. ఆదివారం పదకొండు గంటల వరకు యాక్టివ్గా ఉన్న శరత్ ఉద్యోగానికి వెళ్తున్నానని చెప్పి కొద్ది దూరం వెళ్లాక తిరిగి ఇంటికొచ్చాడు. ఛాతిలో నొప్పిగా ఉందని చెప్పడంతో వెంటనే గీతా నర్సింగ్ హోంకు శరత్ను తీసుకెళ్లారు. వైద్యులు secunderabad యశోద ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిందిగా సూచించారు. యశోద ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్న సమయంలో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. వెన్ను భాగం గుండెకు సరఫరా అయ్యే రక్తనాళాలు స్తంభించడంతో గుండెపోటు వచ్చిందని వైద్యులు నిర్ధారించారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ లక్ష్మీనగర్ నివాసానికి శరత్ పార్థివ దేహాన్ని తీసుకొచ్చారు. పార్థివ దేహాన్ని చూసిన శరత్ కుటుంబ సభ్యులు బోరున రోదించారు. కేవలం నలభై సంవత్సరాల వయసులోనే గుండెపోటుకు గురైన తన పెద్ద కుమారుడు మృతి చెందడంతో డీబీ దేవేందర్ కన్నీటి పర్యంతమయ్యారు. శరత్ వృత్తిరీత్యా స్విమ్మింగ్ కోచ్, అంతర్జాతీయ కోచ్గా శరత్ ఉన్నారు. ఆరడుగుల ఎత్తుతో మంచి ఫిట్నెస్ కలిగి ఉన్న శరత్ గుండెపోటుకు గురడిగిన వార్త తెలియడంతో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన నాయకులు, శరత్ స్నేహితులు, లక్ష్మీనగర్ వాసులు పెద్ద ఎత్తున తరలివచ్చి శరత్ పార్థివ దేహాన్ని చూసి కన్నీటి పర్యంతమయ్యారు.
డీబీ దేవేందర్కు భార్య, ఐదుగురు సంతానం, ఇద్దరు కుమారులు కాగా ముగ్గురు కుమార్తెలు. పెద్ద కుమారుడు శరత్ అంటే డీబీ దేవేందర్కు అపారమైన ప్రేమ. ఇద్దరు స్నేహితుల్లా కలిసిమెలిసి ఉండేవారు. కన్న కొడుకు జీవోత్సవంలా పడి ఉండడంతో ఆయనను డీబీ దేవేందర్ చిన్న పిల్లాళ్లా గుక్క పట్టి ఏడుస్తూ ఉండిపోయారు. పార్టీలకు అతీతంగా నాయకులు రావడంతో ఒక్కొక్కరికి తన కొడుకు ఇలా అయిపోయాడంటూ రోదిస్తూ కన్నీటి పర్యంతం అవడంతో అక్కడ ఉన్నవారంతా కన్నీళ్లు పెట్టుకున్నారు. కుటుంబ సభ్యుల రోదనతో ఆ ప్రాంతం విషాద ఛాయలు అలుముకున్నారు. అప్పటి వరకు తమతో ఆడుతూ పాడుతూ ఉన్న శరత్ పార్థివ దేహాన్ని చూస్తూ కుటుంబ సభ్యులు అంతా రోదించారు.
చేతితోనే బువ్వ పెట్టాను.
డీబీ దేవేందర్ నివాసంలో పెంపుడు కుక్క శరత్ పార్థివ దేహం వద్ద కూర్చొని కన్నీరు పెట్టుకుంది. శరత్ పార్థివ దేహానికి నివాళులర్పించేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని చూస్తూ అక్కడే బాధతో కూర్చుండిపోయింది. భౌతిక కాయం వద్ద తిరుగుతూ శ్రద్ధాంజలి ఘటించే వారిని చూస్తూ తన విశ్వాసాన్ని చాటుకుంది. డీబీ దేవేందర్ రోదనలో మిన్నంటాయి. నాయకులతో పాటు కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి డీబీ దేవేందర్ను పరామర్శించారు. తన కొడుకును చూసుకుంటూ తనకు తలకరువు పెట్టాల్సిన కుమారుడికి తాను తలకరువు పెట్టాల్సి వచ్చిందంటూ దుఃఖసాగరంతో మునిగిపోయారు.
పచ్చిలాగా కూలినావు, కాటి పిలిసెనారా నిన్ను.
శరత్ కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. చెల్లెలు అన్నా ఒకసారి లేచి చూడన్నా అంటూ రోదించారు. ప్రతిరోజు నాలుగైదు సార్లు ముఖం కడుక్కునే నీవు లేచి ముఖం కడుక్కో అన్నా అంటూ రోదించారు. చాప పిల్లలా ప్రతిరోజు నీళ్ళల్లో ఉంటూ స్విమ్మింగ్ చేసే నీవు ఇలా ఉండిపోయావేమంటూ చెల్లెలు రోదించారు. అన్నా నీకు భయం ఎక్కువ, ఒంటరిగా ఎలా ఉంటావన్నా అంటూ తమ్ముడు అన్నను గుర్తు చేసుకుంటూ కన్నీటి పరతమయ్యారు.
పడి ఉన్నావు, ప్రాణమైన అమ్మా నాన్నను కాదనెళ్ళిపోతున్నావు.
లక్ష్మీనగర్ నుండి మారేడుపల్లి హిందూ శ్మశాన వాటిక వరకు సోమవారం అంతిమయాత్ర నిర్వహించారు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డీబీ దేవేంద్రను పరామర్శించి శరత్ పార్థివ దేహానికి నివాళులర్పించి పాడెమోశారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్లు మన్నె క్రిషాంక్, గజల నగేష్లు శరత్ పార్థివ దేహంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. గజల నగేష్ శరత్ దహన సంస్కారాలు పూర్తయ్యే వరకు ఉండి పాడెమోసి శరత్తో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
కోత సూడు దేవరా,
T P C C general secretary Bollu Kishan ఉదయం నుండి డీబీ దేవేందర్ నివాసం వద్దే ఉండి దేవేందర్ను ఓదార్చి శరత్ అంతిమయాత్రలో పాల్గొని పాడమోశారు. బోయిన్పల్లి మార్కెట్ కమిటీ సభ్యులు, అసోసియేషన్ సభ్యులు డీబీ దేవేందర్ను పరామర్శించి శరత్ పార్థివ దేహానికి నివాళులర్పించారు. గొల్లకిట్టు శరత్ పార్థివ దేహానికి పూలమాలలతో నివాళులర్పించి డీబీ దేవేందర్ను ఓదార్చారు. శరత్ అంతిమయాత్రలో గొల్లకిట్టు పాల్గొన్నారు. లక్ష్మీనగర్ బస్తీవాసులు శరత్తో ఉన్న స్నేహబంధాన్ని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. దుడ్డు సత్యనారాయణ, ఎల్ ఆనంద్, రొట్టెల సునీల్ మాదిగ, విజయ రామరాజు, శ్రీకృష్ణ మాదిగ, జోగుల భాస్కర్ తో పాటు పలువురు శరత్ పాడమోసి అంతిమయాత్రలో పాల్గొన్నారు. మైనంపల్లి హనుమంతరావు శరత్ భౌతిక కాయానికి నివాళులర్పించి దేవేందర్ను ఓదార్చారు. మైనంపల్లి హనుమంతరావును చూసిన దేవేందర్ తన కొడుకు ఇక లేడు అంటూ బోరున విలపించారు. మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో సోమవారం అంతిమయాత్రను పూర్తి చేశారు. కుమారుడి చితికి డీబీ దేవేందర్ నిప్పు పెట్టారు. కాటిపై పేర్చిన కుమారుని చూసి దేవేంద్ర ఆయన కుటుంబ సభ్యులు బంధుగణం బోరున విలపించారు. నలభై సంవత్సరాలకి కాటికి వెళ్లావా అంటూ కుటుంబ సభ్యులు రోదించారు. అందరితో కలిసిమెలిసి ఉండే శరత్ ఇక లేడన్న విషయం తెలుసుకున్న ఆయన స్నేహితులు, బంధుగణం, ప్రజాప్రతినిధులు శోక సముద్రంలో మునిగిపోయారు.
సెయ్యి పట్టి నడిసిన కొడుకు సీకటి పాలై పోయెనా
మృత్యు ఎవరిని ఎప్పుడు కబలిస్తుందో తెలియడం లేదు. ప్రతిరోజు వ్యాయామం చేస్తూ పూర్తి ఫిట్నెస్ గా ఉన్న శరత్ మరణ వార్త ఎంతో మందిని దిగ్భ్రాంతికి గురిచేసింది. నలభై ఏళ్ల వయసులోనే గుండెపోటుకు గురి కావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. తండ్రికి తలకొరివి పెట్టాల్సిన కొడుకు పాడెక్కడంతో తండ్రి పడిన మనోవేదన ఎంత చెప్పుకున్నా తక్కువే.
మళ్ళీ రాని లోకాలకు.
ghmc కౌన్సిల్ సమావేశాల నేపథ్యంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి కార్పొరేటర్లతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమావేశం నిర్వహించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన సమావేశంలో గ్రేటర్ వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ కార్పొరేటర్లు పాల్గొనగా వ్యూహాత్మకంగా కౌన్సిల్ సమావేశంలో వ్యవహరించాల్సిన తీరును వారికి వివరించారు. లష్కర్ కార్పొరేటర్లతో పాటు పలువురు కార్పొరేటర్లు శక్తికి మించి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వారు చేసిన ప్రచారాన్ని అభినందించారు. పదేళ్ల పాలనలో అవినీతికి అవకాశం ఇవ్వకుండా కార్పొరేటర్లు మంచి పాలన అందించారని, రానున్న ఎన్నికల్లో కూడా తమ ఎన్నికలుగా భావించి ప్రతి కార్పొరేటర్ విజయానికి కృషి చేస్తామంటూ ktr హామీ ఇచ్చారు. సమావేశంలో మాజీ మంత్రులు talasani srinivas yadav, సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు మర్రి రాజశేఖర రెడ్డి, మాధవరం కృష్ణారావు, వివేక్ తో పాటు secunderabad పార్లమెంట్ ఇన్ఛార్జ్ సాయి కిరణ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రముఖ రచయిత అందెశ్రీ మృతి ప్రజా ఉద్యమాలకు తీరని లోటని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. అందెశ్రీ కుటుంబ సభ్యులను మందకృష్ణ మాదిగ సోమవారం పరామర్శించారు. తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ పాత్ర ఎంత చెప్పుకున్నా తక్కువేనని మందకృష్ణ మాదిగ గుర్తు చేశారు. అందెశ్రీ మరణం తనను తీవ్రంగా కలిచివేసిందని మందకృష్ణ మాదిగ విచారాన్ని వ్యక్తం చేశారు. తాను ఢిల్లీ పర్యటనలో ఉన్నందున అంత్యక్రియలకు రాలేకపోయారని మందకృష్ణ మాదిగ తెలిపారు. ఢిల్లీ నుండి వచ్చిన వెంటనే అందెశ్రీ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగిందన్నారు. మందకృష్ణ మాదిగ వెంట డాక్టర్ గోవింద్, నరేష్, ఎల్లయ్య, లక్ష్మణ్, సోమశేఖర్, నరసింహారావు, డప్పు మల్లికార్జున్, శ్రీకృష్ణన్ మాదిగ, శివకుమార్లతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని కడక్పురాలో గ్వార్వీ వేడుకలు ఘనంగా జరిగాయి. కులమతాలకు అతీతంగా గ్వార్వీ వేడుకల్లో అంతా పాల్గొని విజయవంతం చేశారు. కమిటీ సభ్యుల ఆహ్వానంతో కడక్పురాలోని సయ్యద్ మిస్కిన్ ఖాద్రీ దర్గాలో జరిగిన గ్వార్వీ వేడుకల్లో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. అతిథిగా విచ్చేసిన ఆయనకు నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలకగా చాదర్ సమర్పించి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. గ్వార్వీ వేడుకలు మత సామరస్యానికి ప్రతీక అంటూ జంపన్న తెలియజేయగా కార్యక్రమంలో చోటు, ఆరిఫ్, సిరాజ్, షకీబ్, హుసేన్, అహ్మద్, సులేమాన్ వారితో పాటు పలువురు పాల్గొన్నారు.
వారంతా డెబ్బై ఏళ్ల పైబడిన వారే, కానీ సామాజిక సేవా కార్యక్రమాల్లో మేమే ముందు అంటూ సాగుతున్న వారిని మాజీ మంత్రి talasani srinivas yadav అభినందించడంతో పాటు వారి సేవలను ప్రశంసించారు. సనత్ నగర్ బీకేగూడలో జరిగిన సీనియర్ సిటిజన్ సన్మాన కార్యక్రమంలో అతిథిగా మాజీ మంత్రి talasani srinivas yadav పాల్గొన్నారు. సీనియర్ సిటిజన్స్ ను సన్మానించడంతో పాటు రెండు వేల పద్నాలుగులో తను గెలిచిన అనంతరం తిరుగులేని అభివృద్ధిని సనత్ నగర్ సొంతం చేశానంటూ తలసాని తెలియజేశారు.
ఏనాడు లేని విధంగా తలసాని గెలిచిన తర్వాత అభివృద్ధి పదంలో ముందుకు నడవడం చాలా సంతోషంగా ఉందంటూ సీనియర్ సిటిజన్స్ తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్, మాజీ corporator Namana Seshakumari, Sanath Nagar division B R S party అధ్యక్షుడు Kolan Balareddy, senior citizen council అధ్యక్షుడు దూబే, మాజీ అధ్యక్షులు పార్థసారథి, మాణిక్రావు పాటిల్, సభ్యులు అనంత్ రెడ్డి, కృష్ణదేవ్ గౌడ్, సాయి, నాయకులు కరుణాకర్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, కూతురు నరసింహతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఏదైతే మీరు సేవ చేస్తుండ్రో ఆ సేవకు వెలగ కట్టలేనటువంటి సేవ. ఈరోజు సమాజం పట్ల మీకున్నటువంటి ఆలోచన విధానాన్ని ఈరోజు.
secunderabad బేగంపేటలో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ నూతన కార్యాలయాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. Marredpally excise police station circle నూతన కార్యాలయాన్ని బేగంపేటలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో excise incharge deputy commissioner Anil Kumar, superintendent Panchakshari, additional superintendent శ్రీనివాసరావులతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని శ్రీ గణేష్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గా ఛార్జ్ తీసుకున్న జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, చింతల వేణుగోపాల్ రెడ్డిలు పాల్గొన్నారు. డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నియమితులైన దీపక్ జాన్ను మర్యాదపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మరియాన్ రొజారియా కలిశారు. శాల్వాతో సత్కరించి అభినందనలు తెలిపారు. secunderabad జిల్లా అధ్యక్షుడిగా దీపక్ జాన్ను ఇటీవల పార్టీ పెద్దలు నియమించారు. ఈ సందర్భంగా దీపక్ జాన్ను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి మరియాన్ రొజారియా తన టీం సభ్యులతో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ దేవస్థానంలో ధర్మకర్తగా చోటు లభించడంతో దర్గా రవికుమార్ దంపతులు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులను తీర్చుకున్నారు. ఇటీవల కంటోన్మెంట్ శివాజీనగర్లోని శ్రీ వెంకటేశ్వర పెరుమాళ దేవస్థాన డెవలప్మెంట్ కమిటీ సభ్యుడిగా దర్గా రవికుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఆ స్వామివారి అనుగ్రహంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో తనకు అవకాశం దక్కిందని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలను దర్గా రవికుమార్ దంపతులు నిర్వహించారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ ఇచ్చిన లేఖతో బ్రేక్ దర్శనం దక్కటం పట్ల దర్గా రవికుమార్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరి శాస్త్రి నగర్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించేలా బోర్డు శానిటేషన్ విభాగం అధికారులతో కలిసి సీనియర్ నాయకురాలు నాగినేని సరిత పర్యటించారు. స్థానికంగా చెత్తా చెదారంతో పాటు హోలీ ఫ్యామిలీ చర్చ్ వద్ద మ్యాన్హోల్స్ మూసుకుపోవడంతో అనేక సమస్యలు నెలకొన్నాయని అధికారుల దృష్టికి నాగినేని సరిత తీసుకెళ్లారు. సోమవారం cantonment board sanitation inspector Hameed, దఫేదార్ బాలనరసింహులతో కలిసి శాస్త్రీనగర్లో పర్యటించి స్థానికంగా నెలకొన్న సమస్యల్లో నేరుగా అధికారులకు నాగినేని సరిత చూపించారు. సెయింట్ జోసెఫ్ పాఠశాల వద్ద చెత్తా చెదారం ఇష్టానుసారంగా వేస్తుండటంతో అపరిశుభ్ర వాతావరణం నెలకొంటుందని అధికారుల దృష్టికి నాగినేని సరిత తీసుకెళ్లారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలపై ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటామని బోర్డు సిబ్బంది హామీ ఇచ్చారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.